ఒక సందడిగా ఉండే నగరంలో అర్జున్ అనే యువకుడు నివసించేవాడు. అతను దయగలవాడు, వీలైనప్పుడల్లా ఇతరులకు సహాయం చేసేవాడు. అతని చిన్న, వినయపూర్వకమైన ఇల్లు నగరంలోని ఒక హాయిగా ఉండే మూలలో ఉంది, కాని అతను ఎల్లప్పుడూ ప్రపంచాన్ని మెరుగైన ప్రదేశంగా మార్చాలని కలలు కన్నాడు. ఒకరోజు మధ్యాహ్నం, అర్జున్ స్కూల్ నుండి ఇంటికి నడుచుకుంటూ వెళుతుండగా, ఏదో అసాధారణమైన విషయానికి గమనించాడు. మురికిగా, సన్నగా ఉన్న ఒక వీధి కుక్క చెత్తబుట్ట వెనుక దాక్కుంది. ఆ కుక్క పెద్ద, విచారకరమైన కళ్ళు అతని వైపు చూసి సహాయం కోసం వేడుకుంటూ ఉన్నాయి. ఆ కుక్క కోసం అర్జున్ గుండె బాధగా ఉంది. ఏమాత్రం సంకోచించకుండా, అతను మోకరిల్లి మెల్లగా దగ్గరకు వచ్చాడు. ఏయ్, చిన్నా అని మెల్లగా తన చేతిని అందిస్తూ అన్నాడు. కుక్క సంకోచించింది కాని అర్జున్ తన బొచ్చును నిమురుతూ ఉండనిచ్చింది. తాను సహాయం చేయాలని అతనికి తెలుసు. అర్జున్ కుక్కను జాగ్రత్తగా తన చేతుల్లోకి ఎత్తుకుని ఇంటికి నడక ప్రారంభించాడు. వీధుల్లో శబ్దం వస్తుండగా కుక్క తోక బలహీనంగా ఊపింది. వారు అర్జున్ ఇంటికి చేరుకున్నారు. ఇంట్లో, అర్జున్ ఒక టబ్ని గోరువెచ్చని నీరు మరియు సబ్బుతో నింపాడు. అతను కుక్కకు మెల్లగా స్నానం చేయించి, దానిలోని మురికిని, ధూళిని కడిగివేశాడు. కుక్క విశ్రాంతి తీసుకుంటున్నట్లు అనిపించింది, శ్రద్ధ మరియు సంరక్షణను ఆస్వాదిస్తోంది. రోజురోజుకూ ఆ కుక్క బలంగా, ఆరోగ్యంగా మారింది. అర్జున్ దానికి మాక్స్ అని పేరు పెట్టాడు. ఒకప్పుడు విచారంగా ఉన్న మాక్స్ కళ్ళు ఆనందంతో మెరుస్తున్నాయి, మరియు మృదువుగా మరియు మెరుస్తూ ఉంది. అది ఇకపై భయపడే వీధి కుక్క కాదు, దాని ప్రియమైన సహచరుడు అర్జున్. రోజులు వారాలుగా మారుతున్న కొద్దీ, అర్జున్ మరియు మాక్స్ మధ్య విడదీయరాని బంధం ఏర్పడింది. అర్జున్ ఎక్కడికి వెళ్ళినా, మాక్స్ ఉత్సాహంతో తోక ఊపుతూ అతని వెంటే ఉంటాడు. వారికి విలువైనది దొరికింది, అదే నిజమైన స్నేహం. అర్జున్ చేసిన చిన్న దయగల చర్య ఇతరులకు స్ఫూర్తినిచ్చింది. త్వరలోనే, నగరంలో ఎక్కువ మంది వీధి జంతువులకు సహాయం చేయడం ప్రారంభించారు, మరియు నగరం కూడా దయగల, కరుణామయమైన ప్రదేశంగా మారింది. అర్జున్ మరియు మాక్స్ కథ అందరికీ ప్రేమ మరియు దయ యొక్క శక్తిని గుర్తు చేస్తూ వ్యాపించింది. కాబట్టి, అర్జున్ మరియు మాక్స్ కలిసి తమ ప్రయాణాన్ని కొనసాగించారు. ఏ దయ కూడా ఎప్పుడూ చిన్నది కాదని తెలుసుకున్నారు. ప్రపంచం ఒక మంచి ప్రదేశం, ఒక్కొక్క అడుగు ముందుకు వేసి, మరిన్ని జ్ఞాపకాలను సృష్టించడానికి వారు సిద్ధంగా ఉన్నారు.